హాయ్ ఫ్రెండ్స్, ఇవాల్టి వీడియోలో ఒక simple and tasty quick lunch box recipe చూపించబోతున్నానండి. టమాటా రైస్ చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఫస్ట్ 1 గ్లాస్ బాస్మతి రైస్ని తీసుకొని ఒకసారి వాష్ చేసి వాటర్ పోసి అరగంట పాటు నానబెట్టుకోండి. తర్వాత ఒక బౌల్లోకి పావు కేజీ టమాటాలని తీసుకొని తొడిమ దగ్గర కట్ చేసి నిండుగా వాటర్ యాడ్ చేసి 10 నుండి 15 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోండి. మీరు కుక్కర్లో కనుక ఉడికిస్తే 1 విజిల్ వచ్చే వరకు ఉడికించండి. ఇలా ఉడికిపోయిన తర్వాత పైన ఉండే తొక్క తీసేయండి. తొక్క తీయడం వల్ల టమాటా రైస్కి తొక్కలు తగలవండి. ఇలా చేయడం వల్ల టమాటా రైస్ మంచి కలర్లో ఉంటుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒకటి బిర్యానీ ఆకు, 2 యాలకులు, 1 ఇంచు దాల్చిన చెక్క, 4 లవంగం మొగ్గలు, అలాగే ఒకటి మరాఠీ మొగ్గ వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ షాజీరా, 4 పచ్చిమిర్చిని సన్నగా స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకోండి. కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసుకొని ఇలా కలుపుకుంటూ 1 మినిట్ పాటు ఫ్రై చేసుకోండి. ఒక ఉల్లిపాయని సన్నగా స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకొని ఉల్లిపాయ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ కొద్దిగా వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకొని 1 నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. అలాగే ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న పుదీనా కొంచెం, కొత్తిమీర కొంచెం వేసుకోండి. ఇప్పుడు అంతా ఒకసారి కలుపుకొని రుచికి సరిపడా సాల్ట్, 1 టేబుల్ స్పూన్ దాకా కారం, పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి కలుపుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా పౌడర్ని వేసుకోండి. వీటిని 1 నిమిషం పాటు లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. తర్వాత టమాటాని ప్యూరీగా చేసుకున్నాం కదా, ప్యూరీ అంతా ఇందులోకి వేసుకొని టమాటాని మీడియం ఫ్లేమ్లో పెట్టి మగ్గించుకోండి. టమాటా ప్యూరీని 5 నిమిషాల పాటు మగ్గించుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి అరగంట పాటు నానబెట్టుకున్న 1 గ్లాస్ బాస్మతి రైస్ని ఇలా యాడ్ చేసుకుంటున్నాను. బాస్మతి రైస్కి బదులుగా మీరు నార్మల్ రైస్ కూడా వాడుకోవచ్చు. రైస్ వేసిన తర్వాత ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టి 2 నిమిషాల పాటు బాగా కలుపుకోండి. తర్వాత మూత పెట్టి 2-3 నిమిషాల పాటు మగ్గించుకోండి. ఇప్పుడు మూత తీసి అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఎసురుగా 1.25 గ్లాస్ వాటర్ వేస్తున్నానండి. బాస్మతి రైస్ తీసుకున్నాను కాబట్టి ఒక గ్లాస్ బియ్యానికి 1.25 గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. మనం నార్మల్గా రోజు తినే సోనా మసూరి రైస్ అయితే 1కి 2 గ్లాసులు వాటర్ అయితే సరిపోతుంది. అలాగే మీరు కుక్కర్లో కనుక చేస్తున్నారనుకోండి, కొంచెం వాటర్ని తగ్గించుకోవాలి. మనం నార్మల్గా గిన్నెలో ఉడికించేదానికి ప్రెషర్ కుక్కర్లో ఉడికించేదానికి ఎసరు అనేది డిఫరెన్స్ ఉంటుంది. ఎసరు వేసిన తర్వాత రుచి చూసుకొని సాల్ట్ సరిపోతే సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోండి. పొంగు వస్తున్న టైంలో ఒకసారి గరిటెతో మిక్స్ చేసుకొని మంటని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి 10 నిమిషాల పాటు నిదానంగా ఉడికించుకోవాలి.
10 నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి చెక్ చేయండి. పర్ఫెక్ట్గా ఉడికిందనిపిస్తే స్టవ్ ఆఫ్ చేయండి, లేదంటే మరొక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మరొక 5 నిమిషాల పాటు అలా వదిలేయండి. తర్వాత మూత తీసి వేడివేడిగా సర్వ్ చేసుకోండి. సో ఇంట్లో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.